Last one year back Eenadu Jyothi చదివితే నిజమేంటో తెలిసిపోతుంది. అప్పుడు మనం కూడా డిబేట్ చేసాం, కరెంటు ఛార్జీలు విపరీతంగా పడ్డాయి, ఎందుకు పడ్డాయి అన్నటువంటి దాని గురించి ఈనాడు జ్యోతి రాసుకొచ్చింది, ఎడిటోరియల్ కాలం కూడా రాసుకొచ్చారు. jagan టైంలో దుర్మార్గం చేయటం వలన కరెంటు ఛార్జీలు ఎక్కువైపోయినాయి, అక్కడ విధ్వంసం జరిగిపోయింది, విపరీతమైన రేట్లకి ఛార్జీలు ఎక్కువ పెట్టారు అన్నటువంటిది, అంటే ఒప్పందాలు ఎక్కువ పెట్టారు అన్నటువంటిది. వాస్తవంగా అప్పుడు జరిగింది ఏంటి, jagan టైంలో అతను రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే సెకీ దగ్గర కొన్నాడు, రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి.
అవును. హ్మ్.
దాంట్లో రెండు పైసలు ఎక్కువ పెట్టుకున్నాడో లేకపోతే ఐదు పైసలు ఎక్కువ పెట్టుకున్నాడో, ఇది రాబోయే యాభై ఏళ్ళు లెక్కేసుకుంటే ఇన్ని వేల కోట్లు అంటూ ఆ విధంగా వక్రీకరించుకుంటూ రాసుకొచ్చారు. అంతే తప్పించి అప్పటిదాకా ఉన్న దాంట్లో అతి తక్కువ ఛార్జీ ఇదే.
హ్మ్.
ఈ ఈ ఆ రోజు వరకు jagan వచ్చి ఆ నా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల వరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అతి తక్కువ ఛార్జీ కొన్నది అదే.
హుహు. హ్మ్.
కానీ దాన్ని ద్రోహంగా, దుర్మార్గంగా, అబద్ధాలతో వంచించారు వీళ్ళు.
హ్మ్.
At the same time Jagan చేసిన ఆ నిబంధనల్ని పట్టించుకోకుండా మనం ఏమైనా చేయొచ్చు అనే ధైర్యం ఒక రకంగా రాష్ట్రాన్ని దెబ్బతీసింది, ఆయన్ని దెబ్బతీసింది. ఎట్లాగంటే యాక్చువల్గా మన కరెంటుకు సంబంధించి ఒక